ఎన్టీపీసీ యాజమాన్యం నిర్వహించిన బూడిద టెండర్లో నామ్స్ ప్రకారం టెండర్ పొందిన వారికి యాజమాన్యం ఎందుకు అవకాశం ఇవ్వడం లేదని బాధితుల పక్షాన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి ప్రశ్నించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితుడు చిలక రాజేశంతో కలిసి గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ బూడిద టెండర్ల విషయంలో అంతర్గం ఎస్ఐ వెంకటస్వామి అత్యుత్సాహం ఏమిటనేది అర్థం కావడం లేదన్నారు. మొగల్పాడ్ గ్రామస్తులు బూడిద టెండర్ పర్మిషన్ పొందిన ఎమ్మెల్యే అనుచరులు తమ మిషన్ నడవకుండా అడ్డుపడుతున్నారని, వారికి అంతర్గం ఎస్ఐ కూడా అండగా ఉన్నారని గ్రామస్తులు వెల్లడించారు. ఎన్టీపీసీ సంస్థ కోసం ఆరు వందల ఎకరాల తమ భూములను త్యాగం చేశామని, కానీ ఆ మిషన్లను ఆ ప్రదేశంలోకి వెళ్లకుండా బయటే ఉంచారని, కుందనపల్లి గ్రామస్తుల మిషన్లు మాత్రం నడిపిస్తున్నారని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో మొగల్పాడ్ గ్రామ బాధితులు దుబాసి పరమేష్, చిలక లింగయ్య, రాజ్ కుమార్, బొడ్డు అనిల్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవహారము గతంలో కూడా మేము చెప్పాము. ఇది నిజాలు నిగ్గు తెలుసుకునే అవసరం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తామని చెప్పడం జరిగింది. నేను ముఖ్యంగా అక్కడ దళిత వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ as per norms and conditions ప్రకారము టెండర్ వేసి ఈఎండి కట్టి పర్మిషన్ ఇచ్చారు ఎన్టీపీసీ యాజమాన్యం. కట్టించిన తర్వాత ఎందుకు ఆపుతున్నారు? మిమ్మల్ని ఎవరు ఆపమన్నారు? అసలు అంతర్గామి ఎస్ఐకి ఏం సంబంధము, ఎన్టీపీసీఐకి ఏం సంబంధం ఈ బూడిద వ్యవహారంలో? మీరు శాంతి భద్రతలకు ఏమైనా విఘాతం కలిగిస్తే మీరు జోక్యం అవసరం. మీరు మీ పరిధిలో ఉండవలసిందిగా మీ ఆ పై ఆఫీసర్లకు సూచన చేస్తున్నా. దయచేసి ఇది నేషనల్ హెచ్ఆర్సీకో లేకుంటే ఇంకో సంఘానికి పోయే విధంగా మీరు వ్యవహరిస్తే ఈ గోదావరిఖని ప్రాంతం నుండే ఇద్దరు ఎస్సీ కమిషన్ మెంబర్లు, నేషనల్ స్టేట్ కమిషన్ మెంబర్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీ యొక్క వ్యవహార శైలి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఎన్టీఎస్సీ ఎన్టీపీసీ యాజమాన్యాన్ని మీరు సిఎస్ఆర్ నిధులు ఎవరి కొరకు ఖర్చు పెడుతున్నారు? మీరు దేనికి ఇక్కడ పర్యావరణం అంతా నాశనం చేస్తూ ఇక్కడి ప్రాంత యువకుల నిరు జీవితాలతో చెలగాటమాడుతూ ఈ విధమైన వ్యవహారం మిమ్మల్ని ఎవరు నడపమన్నారు? అసలు ఈ మిషన్లు ఏంటిది, ఈ బోర్డుది ఏంటిది, ఎవడు చేస్తాడు, ఈ అల్లిబిల్లిగలు ఎవడు, బినామీలు ఎవడు? దీని మీద నిజం నిగ్గుతేలాల్సిన అవసరం ఉన్నది. నేను పౌర సమాజాన్ని, పౌర హక్కుల సంఘాన్ని, మేధావులను నిజ నిర్ధారణకు ఆహ్వానిస్తున్నా. ప్రజా అభిప్రాయానికి రాండి, welcome. ఎవడు తప్పు చేస్తే వాడు బాధ్యత వహించాలి. ఏమి ఇష్టమున్న రాజ్యం ఏంది బలం, జిస్కే హాత్ మే భైంసా ఉన్కా అధికారం అన్నట్టు ఎవడి చేతిలో లాటుంటే వాడే అధికారం అంటే ఏ మరి సామాన్యుడు ఎటు పోవాలి, దళితులు ఎటు పోవాలి? ఊరికి దూరంగా, గుడికి దూరంగా, బడికి దూరంగా నాలుగు వందల సంవత్సరాలు బతికినటువంటి దళిత జాతిని ఎందుకు వేధిస్తున్నారని అడుగుతున్నా. మరి మీరు ఇదే వ్యవహారం ఉంటే మందకృష్ణ మాదిగా వస్తాడు, చెన్నై వస్తాడు, అద్దంకి దయాకర్ వస్తాడు, ఇక్కడికి తీసుకొస్తాం మేము. ఈ ఎన్టీపీసీ యాజమాన్యం సంగతి ఏందో తెలవాల్సిన అవసరం ఆసన్నమైంది. ఇప్పుడు ఈడీ నువ్వు ఎవరితో కుమ్మక్కైనావా? ఎన్టీపీసీ ఈడీ గారు, ఈ పోలీసులు ఏంటిది, ఈ సిఐ ఏంటిది, ఆ వెంకటస్వామి అంతర్గాం ఎస్ఐ వ్యవహార శైలి ఏంటిది? ఆయన ఏమనుకుంటాడు? సుప్రీం అనుకుంటాడు. ఇక్కడ ఆయన కన్నా పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. మేము మేము సిపి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా మేము దళితులము, దయచేసి మా జోలికి రావద్దని మీ కింది అధికారులకు ఆదేశ వ్యవస్థగా ప్రార్థిస్తున్నాము. మేము చట్టానికి లోబడి మిమ్మల్ని వేడుకుంటున్నాం. చట్టం మేము మా చేతిలోకి తీసుకుంటే ఎవరి తరం కాదు ఆపటానికి. మరి జాగ్రత్తగా పోలీసు అధికారులు, అంతర్గాం ఎస్ఐ ముఖ్యంగా ఆయన ఆయన యూనిఫామ్ ప్రభుత్వం ఇచ్చింది, ప్రజల జీతగాడతను. నువ్వు ఎవరి మెప్పు కొరకు పనిచేస్తానంటే నడవద్దు నాయన వెంకటస్వామి గారు. నువ్వు కూడా ఒక బోయ సామాజిక వర్గానికి చెందిన నువ్వు దళితులను వేధిస్తావు అన్నయ్య? ఏం పద్ధతి నీకు ఇది? వచ్చి మిషన్ పెట్టుకుంటే పొలగాళ్ళు పోయి మిషన్ పెట్టుకొని బొగ్గ బూడిద అమ్ముకుంటానంటే ఏ ఆపద్దని చెప్పి ఎవరిచ్చారు నీకు అధికారము? ఎందుకు చేస్తున్నావు వ్యవహారము? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? తస్మాత్ జాగ్రత్త ఎస్ఐ గారు, మీ వ్యవహార శైలి ఇట్లనే ఉంటే తప్పకుండా దీనికి ప్రతిఫలం నువ్వు అనుభవించాల్సి వస్తుంది. ఇంకా నీకు ఎవరైనా సపోర్ట్ చేస్తే నిన్నెవరు కూడా కాపాడలేరు, నిన్ను ఎవరు కూడా కాపాడలేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆన్ రికార్డ్. తర్వాత నీ ఇష్టం.
ఇచ్చిండు, మిషన్ ఇచ్చిండు. మమ్ములను మిషన్ నడపనెత్తలేరు వాళ్ళు. ఈరోజు మిషన్ పట్టుకొని పనిచేసేటోళ్ళు. మా మిషన్ ఊరు అవతల ఉన్నది, మేము మిషన్ కొంటమైనాం, ఊరు అవతల పెట్టిర్రు. మేము మాకు వాళ్ళకి వాదన నడుతుంది. పోలీసు వాళ్ళు సహకరిస్తలేరు, ఎమ్మెల్యే గారు సహకరిస్తలేరు, ఎవరు సహకరిస్తలేరు. మేము మేము కూడా ఒక ఒక ఊరు వాళ్ళు, ఇల్లు వేయినాయి, భూములు వేయినాయి, ఆరు వందల ఎకరాలు పన్నెండు వందల ఎకరం వేయింది. ఇంటికి వచ్చినాం, కుందిన పిల్లకచ్చి పోతాను మేము, కుందిన పిల్ల పోతాను మేము. దీంట్లో మనం జరిగిన అన్యాయం ఏంటంటే ఆరు వందల ఎకరం మేంది, ఆరు వందల ఎకరం దున్నామంటే కూలు లేదు, నౌకరియలే, మాకు ఎన్టీపీసీ వారు మాకు ఉపాధి కల్పించలే. మేము అడుగుతున్నాం. దీంట్లో అడిగే దాంట్లో తప్పుంటే క్షమించండి ఎమ్మెల్యే గారు, మేము తప్పు మేము తప్పుగా మాట్లాడితే. మేమేమంటున్నాం అంటే, అయ్యా మా గరీబోళ్ళకు ఒక మిషన్ ఇప్పి ఇప్పియలేదు, నేను మిషన్ తెచ్చుకున్నా, నాకు పర్మిషన్ ఇ, నన్ను పోనితలేడు వాళ్ళకు. ఆ బాబు అదేనా విషయం కాదు, నన్ను పోనిత్తలేడు. లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మిషన్ పర్మిషన్ తెచ్చుకున్నా, నన్ను పోనిత్తలేడు వాళ్ళకు. ఏమి ఇయ్యాలో ఏమో సంబంధం లేదు, ఎందుకు పోనిత్తలేడో సంబంధం లేదు. విషయం అది. అన్న అన్నగారు మీరు అందరూ మీరు నా ఆవేదన మాట్లాడుతున్నా, మీరు కొంచెం దయచేసి నా మీద ఆలోచ ఆలోచించి మీరు మాట్లాడండి. అయితే వేస్తా చెప్తున్నా, ఈరోజు ప్రతి ఒక్కరం వెయ్యి కుటుంబాలు రాజపురం నుంచి గుడిసెలు ఊలగొట్టుకొని, ఇండ్లు ఊలగొట్టుకొని, ఎడ్లు మొత్తం భూమి ఊలగొట్టుకొని వచ్చి మేము కుందనపల్లి పోతున్నాం. అయ్యా మాకు ఒక మిషన్ పర్మిషన్ ఇయ్యయ్యా, ఎందుకు ఇత్తలేవు? కుందనపల్లికి ఎందుకు ఇచ్చినావు? కుందనపల్లి ఆరు వందల ఎకరం ఏంది, నాది ఆరు వందల ఎకరం ఏంది, నాకు ఒక మిషన్ పర్మిషన్ ఇయ్యి అంటున్నా. సరే ఓకే రైట్.
సరే సార్, నేను నా ఓపెన్ సాతిగా నేను పది మంది పిల్లలు పట్టుకొని పది మంది పిల్లలను పట్టుకొని నేను మిషన్ పర్మిషన్ తెచ్చుకున్నా. నా మిషన్ నన్ను ఎత్తలేడు. ఆయన ఎమ్మెల్యే గారు మంచిగా ఉండొచ్చు, కానీ ఆయన అనుచరులు మమ్మల్ని నాశనం చేస్తారు. అనుచరులు అనుచరులు మమ్మల్ని కొట్టని ప్రయత్నం చేస్తారు. టౌన్ పోతే టౌన్ ఎస్ఐ మమ్మల్ని చూస్తలేడు. మాకు అదేంది వాళ్ళ ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ఒక పెద్ద మనిషి చెప్పిండు కాబట్టి ఆయన మాట వింటుండు, మా మాట వింటలేడు. అయ్యా నేను మాత్రం మస్తు చెప్తున్నా, విన్నావా?